నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీహయగ్రీవం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరం వందే పార్వతీ పరమేశ్వరం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలాం ద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావదంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శారదా శారదాంభుజవదనా వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. సభాదేవతాభ్యో నమః. సరే, జనరల్గా మీ అందరినీ మీ పేరు గోత్రం అడుగుతున్నాను. గోత్రం తెలియని వాడు మనిషి కాడు అని అనాలి సింపుల్గా. వేరే జంతువులకి గోత్రం ఉండదు, అర్థమైందా? జంతువులకు గోత్రం ఉంటుందా? ఉండదు. మనిషికే గోత్రం ఉంది. గోత్రం ఏంటి అంటే మన పూర్వీకులు, ఋషులు, మహానుభావులు, వాళ్ళ వల్లే మనం వచ్చాం. మనం ఏ ఋషి నుంచి మనం వచ్చామో వాడిని తలుచుకోవడం డైలీ మన రెస్పాన్సిబిలిటీ. వాళ్ళే లేకపోతే మనం లేం కదా. అందుకని మనిషికి పేరు కంటే ముఖ్యం ఫస్ట్ గోత్రం. అందుకని గోత్రం చెప్పి పేరు చెప్పండి అంటారు. అర్థమైందా? ప్రవర, ఇక్కడ బ్రాహ్మిన్స్ ఎవరైనా ఉన్నారా? గొడుగైన వాళ్ళు, ప్రవర తెలిసిన వాళ్ళు? ప్రవరలో అదే చెప్తారు. గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే గురువు అనేవాడు ఎవరు అంటే జ్ఞానం ఇచ్చేవాడు గురువు. అలాంటి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు నా పేరు శ్రీకాంత్ అండి, నా పేరు పరాశర్, ఇట్లా ఇవన్నీ చెప్పకూడదు. ప్రవర ఉంటుంది. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు వశిష్ఠాశక్తి పరాశర త్రయాశ ప్రవరాన్విత ఆపస్తంభ సూత్ర యజుర్వేద శాఖాధ్యాయి పరాశర గోత్రోద్భవస్య వెంకట శ్రీకాంత్ కుమార్ శర్మణ అహంబో అభివాదయే అని ఇలా పెట్టి గురువుగారి ముందు ప్రవర చెప్పాలి. ఇది మస్ట్. యజ్ఞోపవీతం పడ్డం ఫస్ట్ ఇంపార్టెంట్. బ్రాహ్మిన్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చేతులు వేసేయండి. అబ్బాయిలు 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 ఎక్కడో ఉండకండి. అబ్బాయిలు, అమ్మాయిలు కూడా ఎక్కుతున్నారు.
మీరు సెవెన్ ఇయర్స్ టూ మంత్స్కి యజ్ఞోపవీతం పడాలి, మిస్ అయితే సిక్స్టీన్ ఇయర్స్కి పడాలి. అర్థమైందా? ఇంతకంటే దాటి వెళ్ళిందంటే నాన్నగారి మీద తప్పు వేసేస్తారు. శాస్త్రం క్లియర్గా తండ్రిది తప్పు అని వేసేస్తుంది, ఎందుకంటే వాడు పాడైపోతున్నాడని అర్థం. గాయత్రి మాత అనుష్ఠానం చిన్నతనం నుంచే ఉంటే వాడు సొసైటీలో ఉన్న పనికిరాని అట్రాక్షన్స్కి దూరంగా ఉంటాడు, వాడిని ఏవి ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు. ఒక మంచి వ్యక్తిగా క్యారెక్టర్ ఉన్నవాడిగా బిల్డప్ అవుతారు. ఇది గాయత్రి బ్రాహ్మిన్స్కైనా అంటే లేదు, మిగతా వాళ్ళు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ముఖ్య లక్షణం ఏంటంటే నాన్ వెజ్ మానేయాలి. బ్రహ్మత్వం అంటే ఏంటి? బ్రాహ్మణత్వం అంటే పుట్టుకతో బ్రాహ్మణ బ్రాహ్మణో బ్రాహ్మణ్ కాదు, అది బ్రాహ్మణ్ కాదు బ్రహ్మన్ అంటారు. యాక్చువల్గా బ్రహ్మణ్కి ఉండాల్సిన లక్షణం ఏంటంటే వేరేవి కూడా దేవుడి బిడ్డలే అని తలుచుకొని వాటిని తినకూడదు. ఫస్ట్ దేవుడి బిడ్డల్లో మనం ఎలానో కోడి మేక అన్నీ కూడా దేవుడి బిడ్డలే. సో తన పిల్లల్ని తన సహోదరులు అనాలి యాక్చువల్గా. అవన్నీ కూడా మన బ్రదర్స్ అండ్ సిస్టర్సే. సౌండ్ చేయకండి, అవన్నీ కూడా మన బ్రదర్స్ అండ్ సిస్టర్సే. సో వాటిని చంపుకొని తింటున్నారని అర్థం. సో బ్రాహ్మణుడికి ఉండాల్సిన లక్షణం ఏంటి అంటే బ్రహ్మము నెరిగేవాడు, అంటే దేవుడి గురించి సెర్చ్ చేసేవాడిని బ్రాహ్మణ్ అంటారు. ఇవాళ ఫ్యాషన్కి వాడుతున్నారు బ్రాహ్మణ్ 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 అని. తినే అడ్డ తినమని ఎగ్గు తినేస్తారు, అన్నీ తింటారు, బ్రాహ్మణ్ అంటారు. వాడు ఎప్పుడైతే నా నాలికకి నాన్ వెజ్ తగిలిందో అక్కడున్న సరస్వతి దేవి ఎగిరిపోతుంది, ఉండదు అక్కడ. నాలిక మీద సరస్వతి దేవి ఉంటుంది, వాగ్దేవి అంటారు. అందుకే ఆవిడ వాక్దేవి, వాక్కుకి దేవి అమ్మవారు, అధిష్టాన దేవత వాక్కుకి ఎవరు? సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి ఎప్పుడైతే నాలికకి ఫ్లెష్ తగిలినా, బ్లడ్ తగిలినా, నాన్ వెజ్ తగిలినా, ఎగ్ కూడా నాన్ వెజ్జే. నిర్మమాట చెట్టుకైతే కాయట్లేదు, దానికి కొత్తగా ఏంటంటే ఎగ్ కూడా ఎగిటేరియన్ ఇంకేదేదో చెప్పేస్తున్నారు ఆన్సర్స్ అంతా. తీసుకెళ్ళి శివాంష్ యశస్విని వెళ్ళొచ్చమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్ వెజ్లో ఎగ్ కంపల్సరీ, అది ఎగ్ నాన్ వెజ్ అంటారు, దాని ఏదో వెజ్ అని చెప్పేసేసి తినాలి. నాలిక రుచికి లొంగిపోయి ఎగ్ నాన్ వెజ్ అని కాదు వెజ్ అని చెప్పి తింటున్నారు. ఏ చెప్పుతో కొట్టుకోవడానికి అయితేనే, చెంప అయితే చెప్పుతోనే చెంప పగిలింది కదా, అది తెలియట్లే. తెలివిగా ఏం చేస్తున్నారు, తినేసేసి ఇది నాన్న మిగతా వాళ్ళని అనట్లే. ఒక బ్రాహ్మణుడు నాన్ వెజ్ తినద్దు, గాయత్రి చేయాల్సిన వాడు, యజ్ఞోపవీతం పడ్డవాడు గుడ్డు తింటూ అది నాన్ వెజ్ కాదు అని చెప్పి తింటున్నాడు. అర్థమైందా? భీష్ముడు పడ్డ శిక్షలు పడతాయి. ఎందుకంటే ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా చెప్పి ప్రచారం చేస్తున్నాడు, అధర్మాన్ని ధర్మంగా ప్రొజెక్ట్ చేస్తున్నాడు బయటికి. దానివల్ల ఏమైంది? సొసైటీ పాడైంది. ఎంతమంది వీడి మాట విని నాన్ వెజ్ ఎగ్గా కాదు వెజ్ అని తిన్నారో వాళ్ళందరి పాపం వీడికి వస్తుంది, వాళ్ళకేం రాదు పాపం. ఈ లెక్కన ఎంత చూడండి. అందుకనే గురువు చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువు చెప్పే విషయం గురువు అడ్డదిడ్డంగా చెప్తే అంతమంది పాడైపోతారు.
అందుకని ఎవరిని పడితే వాడిని గురువుని చేయరు. గురువుని చేయాలంటే పీఠాధిపతుల ఆశీర్వచనం ఉండాలి. ఇన్ని రోజులు నేను జై శ్రీరామ్ జై శ్రీరామ్ జాగ్రత్త మెల్లగా నడవండి, గోడ పట్టుకుని నడవండి. ఇన్నాళ్ళు నేను రామాయణం, గరుడ పురాణం, దేవి భాగవతం ఇంట్లో చెప్పుకున్న శృంగేరి ఏళ్ళలాగా గురువు గారు అక్కడ గురున్న చిన్న స్వామి వారు విధుశేఖర భారతి స్వామి వారు ఎప్పుడైతే నాయన ఇన్ని రోజులు మీరు ఇంట్లో చెప్పారు కదా, ఇంట్లో చెప్పేది అలానే చెప్తూ ఇప్పుడు బయట కూడా ప్రచారం చేయండి, గురు పరంపర గురించి బయట చెప్పండి అన్నాకనే ఈ రికార్డింగ్స్ యూట్యూబ్లో ఇవన్నీ పెట్టడాలు ఇవన్నీ వచ్చినాయి. బయటికి వెళ్ళి ప్రవచనాలు చెప్పడాలు, లేదంటే వాళ్ళు అడిగిన స్తోత్రాలు నేర్పించడాలు, పాటలు అంటే పాటలు నేర్పించడం, భజన అంటే భజన, స్తోత్రము, శ్లోకాలు, ప్రవచనాలు, పిల్లలు లేదు పెద్దవాళ్ళు లేదు అందరికీ అన్నీ. కొంతమంది జ్యోతిష శాస్త్రం అడుగుతున్నారు, కొంతమంది మళ్ళీ వాస్తు శాస్త్రం రిలేటెడ్. ఇప్పుడు దిగాను, బయటికి వచ్చాను ఇన్నేళ్ల తర్వాత. ఎందుకు? గురువు ఆజ్ఞ, గురువు ఆజ్ఞ శిరోధార్యం అంటారు. గురువు చెప్పాక ఇక దానిలో డిస్కషన్స్ ఉండవు, బ్లైండ్గా ఫాలో అవ్వాలి. ఇది ఏ గురువుకి? సాధనలో దేవుడు నేర్చుకునే గురువు అయినా, ఇంట్లో చెప్పే మన స్కూల్లో చెప్పే టీచర్ అయినా ఒకటే, కాలేజీలో చెప్పే టీచర్ అయినా కూడా బ్లైండ్గా ఫాలో అయ్యేవాడిని శిష్యుడు అంటారు. క్వశ్చన్ వేసేవాడు శిష్యుడే కాదు, వాడికి పనిష్మెంట్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. గురువు చెప్పిన మాటకి క్వశ్చన్ వేస్తూ ఉంటే వాడికి పనిష్మెంట్ ఇవ్వాలి, తప్పదు. ఇవాళ రేపు రోజులు ఎంత దరిద్రంగా తయారైనాయంటే గురువు పనిష్మెంట్ ఇవ్వడానికి లేదు, ఫ్రెండ్లీ అన్నారు. అందుకనే ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. గురువు ఫ్రెండ్ అయితే ఏమవుతుంది, మీద చేసి మాట్లాడతారు. తండ్రి కంటే గొప్పవాడైన గురువు మీద మీద చేసి ఎట్లా మాట్లాడగలము? గురువు మీకు ఫ్రీడమ్ ఇస్తాడు మాట్లాడడానికి, దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకొని పనికిరాని పనులు చేయకూడదు, పనికిరాని క్వశ్చన్లు అడగకూడదు, పిచ్చి పనులు చేయకూడదు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మా అదృష్టానికి ఈయన దొరికాడు, మా అదృష్టానికి ఈవిడ దొరికింది మా గురువుగా, మా టీచరు, మా గురువు గారు. దాన్ని మనం ఎంత జాగ్రత్తగా ఆయన ఇబ్బంది పెట్టకుండా చెప్పాడా చేసేయాలి అనే లక్షణం ఉండాలంతే. చెప్పారు చెయ్యాలి, దీనిలో డిస్కషన్ పెట్టకూడదు. ఇక మా గురుగారు చెప్పారు, మేమేమో మళ్ళీ గురుగారు దీన్ని ఇటు చేయొచ్చు అటు చేయొచ్చు ఏం అడగం. గురుగారు చెప్పారు టెన్ థౌజండ్ చేయండి, నోరు మూసుకొని చేయండి అంతే. టెన్ థౌజండ్ మంత్రం ఎగ్జాంపుల్ చెప్తున్నా, చేస్తాం అంతే. ఇవి ఇవి రోజు చదవాలి, చదువుతాం. కాబట్టి మన చైర్ పక్కన చూడండి జపమాల ఉంటుంది, అక్కడే జపమాల ఉంటుంది. నేను చదివే పుస్తకాలన్నీ కిట్టిలా ఉంటాయి, అన్నీ మధ్య మధ్యలో గుర్తొచ్చినవన్నీ తీసి టకటక చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి మీకు చెప్పే చెప్తూనే ఉంటాను, నా పని నేను చేస్తూనే ఉంటాను. మన జీవితంలో గొప్ప పని ఏదో చదువుతున్నామని చెప్పి చేస్తున్నారు, కానీ చదువు అనేది లాస్ట్ ఆప్షన్. అసలు చదువు అందరూ చదువుతున్నారు, దాని పెద్ద మీరు చదివి ఉద్ధరించింది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే ఎట్లనే డిగ్రీ అయిపోతుంది, ఏదో జాబ్ వస్తుంది, జాబ్ చేస్తారు, సంపాదిస్తారు. క్యారెక్టర్ బిల్డ్ అయ్యి ఇలాంటి ధర్మమైన విషయాలు తెలుసుకొని ఒక నిజమైన సిటిజన్, ఒక ఆదర్శం, రోల్ మోడల్గా మారాల్సిన లక్షణం అందరిది, అందరిది, నాది కూడా కలిపి. మనందరి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మనం ప్రతి ఒక్కళ్ళం కూడా సొసైటీకి రోల్ మోడల్గా మారే లక్షణం ఉండాలా. అర్థమైందా? Every one has to be a role model, ఒక లీడర్, ఒక రోల్ మోడల్ కావాలి. ఇండియాకి అట్లాంటి వాళ్ళు కావాలా. అప్పట్లో నిజంగా స్వామి వివేకానంద షికాగోలో అక్కడ జరిగింది ప్రసంగం. ఆయనకి ఇచ్చిన టైం ఏంటి తెలుసా? ఫస్ట్ ఒక రెండు నిమిషాలు మాట్లాడి దిగిపో అన్నారంట. ఒక రెండు నిమిషాలు మాట్లాడి దిగిపో అని చెప్పి అందరు రెండు నిమిషాలు ఇస్తే రెండు గంటల పైన మాట్లాడాడు. నోరు మూసుకొని విన్నారు ఎవరు, క్వశ్చన్ కూడా అడగలే మళ్ళీ. అంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉంది టాపిక్. ఆయన ఆయన నోరు, అది లక్షణం. గురువుకి శక్తి భగవంతుడు ఇస్తాడు, లేదంటే వాళ్ళ గురువు గారు ఇస్తారు. ఇప్పుడు నాలాంటోడు ఉన్నాడు, ఆఫ్టర్ ఆల్ మీలాంటి మనిషినే నేను. మీకే ఎగ్జాంపుల్ చెప్తాను. Telugu, Hindi, English, maths, science, social ఒక మనిషే చెప్పాలి. అది ఫస్ట్ టు టెన్త్ చెప్పాలి, మళ్ళీ ఇంటర్ చెప్పాలి, డిగ్రీ చెప్పాలి, బీటెక్ చెప్పాలి. ఇన్ని సబ్జెక్ట్స్ కొన్ని కొన్నిసార్లు మాకు డౌట్ వస్తుంది, మీరు వెరిఫై చేస్తాం, రాదు అని కాదు, మనిషిని కదా, ఎట్లన్నా ఎర్రర్స్ ఉంటాయి, మిస్టేక్స్ ఉంటాయి, రెక్టిఫై చేసుకుంటాం. ఇది కాకుండా ఇదే మనిషి మళ్ళీ భజనలో కూర్చోవాలి, ఇదే మనిషి పురాణం చెప్పాలి, ఇదే మనిషి మళ్ళీ పాటలు పాడాలి, ఇదే మనిషి మళ్ళీ సత్సంగాలు, ఇదే మళ్ళీ ప్రవచనాలు, ప్రవచనాల్లో పెద్ద టాపిక్, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మీలాంటి బుర్రే కదా ఇక్కడ కూడా ఉంది. మరి మీలాంటి బుర్రే ఇక్కడ ఉన్నప్పుడు ఇది ఎందుకు ఇలా పనిచేస్తుంది, మీది ఎందుకు అలా పనిచేయట్లేదు అంటే ఒకటే గుర్తు, మా గురువుని మేము అలా పట్టుకున్నాం. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ వీడు మాట్లాడు, ఆ గురువు బుద్ధిలో ప్రవేశించి గురువు మాట్లాడుతుంటాడు, వాక్కు మాత్రం నాది, సౌండ్ నాది, నా మౌత్ ఆర్గన్, మౌత్ పీస్ నాది అంతే. ఇది వాడి గురువు గారు చెప్తూ ఉంటారు. అది ఎలా కుదురుతుంది? అందరికి అలా కుదురుతుందా? మరి మీరు అందరు ఎందుకు మాట్లాడట్లేదు అట్లా అంటే, ఆ గురువు పట్ల గురితోని కొన్ని సంవత్సరాలు కావచ్చు, కొన్ని రోజులు కావచ్చు, ఒక్కొక్కసారి ఒక సెకండ్లో కూడా కుదిరిపోతుంది. ఎలా అంటే ఆ గురువు మీద ఉన్న భక్తి, మా గురువే అన్నీ అనే ఫీలింగ్ రావాలా. మనం ఇంకెక్కడున్నాం? తల్లే గురువు, తండ్రే గురువు దగ్గరే అయిపోయాం. వీళ్ళిద్దరి మించి గురువు అనేవాడు అందరికీ గురువు, ఆయన మెయిన్, తల్లి తండ్రి. ఇప్పుడు ఎలా ఉందంటే తల్లి తండ్రి గురువు అనే ఆర్డర్లోనే ఉన్నారు ఇంకా చాలామంది లోకంలో. వాళ్ళు తక్కువ అనట్లే, తల్లి ప్రథమ గురువు, ఎందుకంటే తిండి పెట్టి అని చేసి నేర్పించింది తల్లి ప్రథమ గురువు, బాగుంది శరీర పోషణ వరకే. కానీ జ్ఞాన సంపదలో మొదటి గురువు ఎవరంటే గురువు. అర్థమైందా? తండ్రి ఏం చేస్తాడు? బిడ్డ కాబట్టి డిసిప్లిన్గా పెట్టి రెండు దెబ్బలు వేస్తాడు, తిడతాడు, ఒక డిసిప్లిన్లో పెడుతుంటాడు. రెండవ గురువు తండ్రి. మూడవ గురువు ఎవరు అంటే జ్ఞానం చెప్పేవాడు, లేదంటే స్కూల్లో టీచర్ ఇచ్చేవాడు, టీచర్ వాళ్ళు మూడవ గురువు అంటారు. కానీ జ్ఞాన మార్గంలో ఫస్ట్ ఎవరయ్యా అంటే గురువే, తర్వాత తండ్రి, తర్వాత తల్లి. ఉల్టా అయింది ప్రాసెస్. ఎందుకు అంటే ఫస్ట్ గురువు, ఈ గురువు దగ్గరికి తండ్రి తీసుకెళ్ళి దించుతాడు, అందుకే రెండో ప్లేస్. తల్లి కొంచెం ఏ మాటగా మాట ఇంకో చోట తీసుకెళ్ళి దించి నేర్చుకోవాలి, అప్పట్లో వేదపీఠాలు అక్కడ వెళ్ళాలంటే తల్లి కొంచెం ఆలోచిస్తుంది, నా బిడ్డను వదిలేసి ఉండాలా, వీడిని అక్కడ పంపించాలా. అందుకని జ్ఞాన మార్గంలో తల్లిది మూడో ప్లేస్ వస్తుంది, రెండవది తండ్రి, మూడవది ఫస్ట్ది గురువు. ఎందుకు జ్ఞాన మార్గంలో గురువుని ఫస్ట్ పెట్టారు అంటే ఇలాంటి సబ్జెక్ట్స్లో గురువుని ఫస్ట్ ఎందుకు పెట్టారు? ఈ జన్మకి ఈ తల్లి తండ్రి, పోయిన జన్మలో ఇంకో తల్లి తండ్రి, అంతకుముందు జన్మలో ఇంకో తల్లి తండ్రి. ఒకవేళ పొరపాటున జన్మ నెక్స్ట్ ఉంటే నాకైతే వద్దు అంటే అసంధి వేళ కాబట్టి అది చెప్పుకోవాలా, నాకైతే ఇంకో జన్మ వద్దనుకుంటున్నా కాబట్టి నా లైఫ్ స్టైల్ మార్చుకుంటున్నా. నెక్స్ట్ ఇంకో జన్మ ఎవరికైనా ఉందనుకోండి, వాడికి ఇంకో తల్లి తండ్రి వస్తాడు. ఓ కొన్ని వేల సంవత్సరాల క్రితం నేనే కుక్కగా ఉండుంటే నాకు తల్లి తండ్రి ఉండేవాడు. అక్కడ కూడా ఒక మొగ కుక్క, ఒక ఆడ కుక్క, తల్లి తండ్రి. అంతకుముందు జన్మలో ఎక్కడో పంది అయ్యి ఉంటే ఒక మగ పంది, ఒక ఆడ పంది, కాకి అంటే ఒక కాకి.
కుక్క అయ్యింటే కుక్క, ఏదో ఒకటి, సింహం అయితే సింహం. ఎన్నో జన్మలు ఎత్తి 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 కదా మనిషి వచ్చాం మనం. ఇప్పుడు మన చుట్టూ కనబడుతున్న జన్మల జీవులకి మనిషి జన్మ రావడానికి ఎంత టైం పడుతుందో ఆలోచించండి. మన ఇంటి ఎదురుగా రోజు కుక్కకు అన్నం పెడుతున్నాం, చూడంగానే మీకు బాధ అనిపించాలి, అయ్యో ఇంకా కుక్క జీ జీవి కుక్క జన్మలోనే ఉన్నాడు. ఆ లోపల ఉన్న ఆత్మ మన ఆత్మ ఒకటే, కుక్కలో ఉన్న ప్రాణమే మనలో ఉన్న ప్రాణం ఒకటే, అది ఆత్మ ఇది ఆత్మే. కానీ ఆ జీవుడు ఏదో పాపకర్మ వల్ల కుక్క జన్మ వచ్చింది, లేదంటే ఆవు జన్మ వచ్చు, పంది జన్మ వచ్చు, లేదంటే ఈగ ఏవో ఉన్నాయి రకరకాలుగా వచ్చింది. వచ్చిందంటే దీన్ని మళ్ళీ మనలాగా మనిషి రావడానికి దానికి ఎంత టైం పడుతుందిరా అనే రియలైజేషన్ మనకుంటే మనం ఈ మనిషి జన్మని ఏం చేస్తాం, సరిగ్గా వాడుకుంటాం. ఎలాగా? ఈ six thirty to seven thirty class mandatory అని మీకు మీరే వచ్చి టకటక టైం చూసుకొని, కొంతమంది పిల్లలు ఉన్నారు బంగారు కొండలు, వాళ్ళు వాళ్ళే టైం చూసుకొని సార్ పురాణం అని గుర్తు చేస్తారు. మా సరియులాగా, నోమితలాగా, సహనలాగా, శుభ, నేత్ర, ఇంకొంతమంది పిల్లలు అలవాటైపోయింది. అంటే ఆ డే వితౌట్ పురాణం is incomplete. అది రావాలి, మార్పు అది, that is called మార్పు. వైభవ్ కూడా, వైభవ్ కూడా చెప్పలేదు పేరు. ఇది మార్పు, ఇది మార్పు, ఇది మనిషి, ఇది మనిషి లక్షణం. వీడిని మనిషి అంటారు. అంతేగాని రోజు స్కూల్కి పోయి బ్యాగులు మోసుకొని గాడిదే అంటారు కదా, బ్యాగులు మోసుకొని వెళ్ళింది గాడిదే, మళ్ళీ బరువు మోసుకొని ఇంటికి వచ్చింది గాడిదే అని అంటారు. మనం గాడిదలం కాదు ఇప్పుడు కదా, మనుషులం అయిపోయాం. ఎందుకు? పురాణాలు వింటున్నాం, నేర్చుకుంటున్నాం, జ్ఞానం అదే అంటారు. జంతువుకి మనిషికి ఉన్న తేడా ఏంటంటే బుద్ధిలో జ్ఞానం వెలగాలి, వాడిని మనిషి అంటారు. ఇప్పుడు అర్థమైందా గోత్రం ఎందుకు కావాలా? కార్తీక్ అర్థమైందా? మన మనిషి అంటే గోత్రం ఉంటుంది, మనిషికి గోత్రం ఉంటుంది. గోత్రం లేనాడు మనిషే కాదు వాడు, అసలు ఇంకో కేటగిరీలోకి వెళ్తాడు వాడు. అందుకు తెలుసుకోండి గోత్రం. సరే, గురువు అంత ఇంపార్టెంట్. అందుకని మన పూర్వీకులను తలుచుకోవాలి. దాని పర దాని పరంపరే గోత్రం తెలుసుకోవడం. దౌర్భాగ్యం ఏంటంటే పేరెంట్స్ చెప్పాలి, కానీ అలాంటి వాడు గట్టిగా చెప్తే ఫీల్ అవుతున్నారు పిల్లలు. ఎందుకంటే ఇక్కడ కూర్చున్నవాడు ఏదో పార్షియల్గా మాట్లాడానుకో, మా కూతురు నాకు డీరెస్ట్ స్టూడెంట్, నాకు డీరెస్ట్ స్టూడెంట్ అనుకోనో ఇంకేదో వీళ్ళు నా దగ్గరగా అని అనేది ఉండదు. ఇక్కడ కూర్చుంటే ఇక్కడ ఎవరైనా కూడా తిట్ల వర్షం తిట్ల వర్షమే. సరే, పొద్దున్న లేవంగానే ప్రార్థనా శ్లోకం ఏంటి నాన్న? సరిగా చెప్పు,
శ్రీహరి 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 అనాలి.
కొంచెం గట్టిగా చెప్పు.
ఆ తర్వాత గురువుని గురువుని తలుచుకోవాలి. గురు శ్లోకం తర్వాత
కరాగ్రవసతే లక్ష్మి,
లక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలే స్థితే గౌరి ప్రభాతే కరదర్శనం.
Very good, nice. తర్వాత పాదం కింద పెట్టేటప్పుడు ఏ శ్లోకం నాన్న?
సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం క్షమస్వ మే.
నాన్న ఇవన్నీ శ్లోకాలు ఏదో నాలాంటోడు కూర్చొని చెప్పాడు బోర్గా వినేసి లేచి వెళ్ళిపోవడానికి కాదు. ఇది ఈ జన్మలో నేర్చుకొని ఇప్పుడు నేర్చుకొని మీరు ఫాలో అవ్వకపోతే మళ్ళీ జన్మ వస్తుంది, మళ్ళీ నేర్చుకోవాల్సిందే. ఏదో రోజు ఈ సిస్టంలోకి వస్తేనే బాగుపడతాం. ఈ సిస్టంలో కనుక మనం లేదంటే కుక్క పంది బోలెడు ఆప్షన్స్ ఉన్నాయి మనకి. నెక్స్ట్ వచ్చేది మల్టిపుల్ చాయిస్లో ఈ జన్మలో వీడికి మనిషి జన్మ ఇచ్చాను, వీడు యూటిలైజ్ చేసుకోలే, సో నెక్స్ట్ జన్మ ఏమి ఇవ్వాలి అని శివుడు విష్ణు బ్రహ్మదేవుతో డిస్కస్ చేస్తుంటారు. ఏ పంది, బి కుక్క, సి ఇంకేదో, డి ఇంకేదో. వాళ్ళు చేసిన పాపకర్మలు పుణ్యకర్మలు బట్టి టిక్ పెడతారు, అది వస్తుంది నెక్స్ట్ మనకి. అలా అవసరమా? ఈ మాత్రం దాకా వచ్చినప్పుడు ఇంకొంచెం కష్టపడితే ఎంత బాగుంటుంది, అది నేను చెప్పే ఉద్దేశం. సరే, నెక్స్ట్ మా స్నానం చేసేటప్పుడు శ్లోకం సహన గంగేచ యమునే కృష్ణే నేర్చుకోలే? బుక్లో రాసావా? రాయలే? మరి రాయాలి కదా. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. భోజనం చేసేటప్పుడు పద్ధతి ఏంటన్నా నోమిత?
మనం ప్లే ప్లేట్ మీద మన కాళ్ళతోటి మీద కొంచెం నీరు.
పీఠం మీద ప్లేట్ పెట్టుకోవాలి, మన కింద ఉండకూడదు, అన్నపూర్ణాదేవి కదా. సో మనం తినే ప్లేట్ ఈ కనీసం హైట్లో ఉండి తింటే అది. శ్లోకం ఏమని చెప్పాను అన్నపూర్ణ తినేటప్పుడు?
చెప్పారు. అన్నపూర్ణి
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
శంకర ప్రాణ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి దేవి పితా
ఈ శ్లోకం చెప్పుకుంటూ తింటే అన్నం కూడా మనకి జ్ఞానం ఇస్తుంది. మన ధర్మం గొప్పతనం ఏంటంటే హిందువుగా పుట్టడం మన అదృష్టం. ఫస్ట్ ఫస్ట్ మన హిందువులం కదా, దానికి ఫస్ట్ హండ్రెడ్ మన చాలా అదృష్టవంతులం హిందువుగా పుట్టినందుకు. ఎందుకంటే హిందువుకి సనాతన ధర్మం, Hindu is not religion, it is a dharma. చాలామంది ఏంటంటే Hindu religion, Hindu religion, Muslim religion, Christian religion, అవి రిలీజన్స్. ఎందుకంటే జీసస్ నుంచి పుట్టింది క్రిస్టియానిటీ, అల్లా నుంచి వచ్చింది ముస్లిమ్స్, ఇవన్నీ వాళ్ళ వాళ్ళవి, అవునా? అలా ఇంకా వేరే వాళ్ళ నుంచి వేరే చాలా వచ్చినాయి. సనాతన ధర్మానికి ఎవరో గాడ్ ఫాదర్ లేడు, అది ధర్మం అందుకు అయ్యింది. It is not religion, it is dharma. We belong to dharma, such a great dharma. ఎలాంటి ధర్మ? ఎప్పటి నుంచో ఉన్న ధర్మ, దానికి ఎవరో గాడ్ ఫాదర్ లేరు. ఎక్కడి నుంచి వచ్చింది? ఋషుల ద్వారా వచ్చింది. ఋషులకి ఎక్కడి నుంచి వచ్చింది?
ఆకాశం.
ఆకాశం నుంచి శివుడో విష్ణువో అమ్మవారు చెప్పారు వాళ్ళకి. ఆ పరమాత్మ చెప్పాడు, ఆ చెప్పినవి ఇవన్నీ. సరే, ఈ శ్లోకాలు రాని వాళ్ళు ఒక బుక్ పెట్టుకొని నోట్ చేసుకొని ఫాలో అయిన వాళ్ళు అదృష్టవంతులు, ఫాలో కాని వాళ్ళు అందరికంటే దురదృష్టవంతులు అని చెప్పాలి. ఎవరికంటే దురదృష్టవంతులు తెలుసా? ఫాలో అవ్వని వాళ్ళు. వినకుండా బయట తిరుగుతున్నారే పాపం, ఇలాంటి క్లాసులు అటెండ్ అవ్వకుండా బయట ఉన్నారే చాలామంది. ఈ వీళ్ళు కాని వాళ్ళు బయట చాలామంది ఉన్నారే, వినని వాళ్ళ వాళ్ళు దురదృష్టవంతులు. వాళ్ళకంటే దురదృష్టవంతులు వీళ్ళు. ఎందుకు? విని కూడా ఫాలో అవ్వట్లేదు పాపం.
సో మూడు కేటగిరీస్. విని ఫాలో అయ్యే వాళ్ళు అదృష్టవంతులు, వినకుండా బయట ఉన్న వాళ్ళు పాపం దురదృష్టవంతులు, విని కూడా ఫాలో అవ్వని వాళ్ళు చాలా దురదృష్టవంతులు. ఎందుకంటే చేతి నోటి దాకా వచ్చి పడేసుకుంటున్నాడు వీడు. వాళ్ళు కనీసం ఇలాంటిది ఉందని తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు పాపం. అందుకే నేను అన్నా, ఈ సమితి class six thirty to seven thirty is not only for students. ఎవరైనా వినాలంటే మీ ఫ్రెండ్స్ కూడా రావచ్చు. ఇప్పుడు మీ అన్నయ్య వచ్చి కూర్చున్నట్టుగా ఎవరన్నా ఈ వన్ అవర్లో all are welcome to listen to the Purana or Sanatana Dharma class, శ్లోకాలు అవి నేర్చుకోవడానికి. సరే, మనసు ఎలా ఫామ్ అవుతుందన్న ఎవరైనా చెప్పగలరా? మనస్సు ఏ విధంగా ఫామ్ అవుతుందో
ఆరవ వంతు ఆఫ్ ఫుడ్ తినే ఆహారంలో.
సరిగ్గా చెప్ప, అర్థమైంది. తినే అన్నంలో, తినే ఆహారంలో ఆరవ వంతుతో మనస్సు ఫామ్ అవుతుంది. Sixth part. మీరు పిజ్జా తిన్నా దానిలో సిక్స్త్ భాగం మనస్సు అవుతుంది. మీరు అరటిపండు తిన్నా దానిలో ఆరో భాగం మనసు అవుతుంది. మామిడి పండు తిన్నా దానిలో సిక్స్త్ పార్ట్ తీస్తే అది మనసు. సో మనసు ఎలా కనబడదు కానీ ఫామ్ అవుతుంది. మనం తినే తిండిలో ఆరో వంతు మనస్సు. ఇప్పుడు ఆ తయారు చేసేవాడు కొట్లాడుతూ కొట్లాడుతూ పిజ్జా తయారు చేసి మీకు ఇచ్చారనుకో, మీరు తిన్నాక మీరు కూడా గొడవ పడతాడు ఇంటికి వెళ్ళి. రాసుకోండి కాంటిది. ఆ తయారు చేసేవాడు ఏదైతే గుణంలో ఉన్నాడో, సత్వగుణమా, రజోగుణమా, తమో గుణమా, ఈ మూడు గుణాల్లో వాడు ఏ గుణంలో ఉండి ఫుడ్ తయారు చేస్తే అలా మీరు ప్రదర్శిస్తారు. ఒక్కొక్కసారి చూడండి, ఇంటి దగ్గర ప్లెజెంట్గా ఉంటాం, స్కూల్కి వెళ్ళంగానే ఎవరితో గొడవ అయిపోతుంది, మన టెంపర్మెంట్ తక్కువ రేజ్ అయిపోతుంది, గొడవ పడతాం, అదేంటి ఇలా చేశాను నేను అనుకుంటారు. లేదంటే మన తినే తిండిలో వాడు రజోగుణంలోనో తమో గుణంలో ఉండి చేస్తాడు. మనకి లేనిపోని బుద్ధులన్నీ వస్తూ ఉంటాయి, పనికిరాని బుద్ధులు, పాడైపోయే బుద్ధులు. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే తిండి వల్ల. అందుకు కదా యోగులు, సన్యాసులు, గొప్ప గొప్ప వాళ్ళు, సాధకులు ఫుడ్ని నియంత్రించారు. ఏది పడితే అది తినరు. అందుకని ఫస్ట్ ఫుడ్ నియంత్రణ, ఫుడ్ మీద కంట్రోల్ తీసుకొచ్చేస్తారు ఫస్ట్. దానివల్ల ఏమవుతుంది, సెన్స్ ఆర్గన్స్ కంట్రోల్లోకి వస్తాయి. ఇంద్రియాలు కంట్రోల్లోకి వస్తే మనసు కంట్రోల్లోకి వస్తుంది. ఎందుకంటే మనసు ఇంద్రియాలని పట్టే కదా పారిపోయేది బయటికి. లోపల మనసు ఉంది. ఎక్కడుంది మనసు? ఈ రెండు ఐబ్రోస్ మధ్యలో మనసు ఉందని చెప్పాను కదా. ఆత్మ ఎక్కడుంది? నాభిస్థానం నుంచి ఎవరికి వాళ్ళు ఇలా చే లెక్కేసుకుంటే, అవునా, ఇలా వంగి చిన్న బియ్యపు గింజ ఇలా ఉంటుంది. అది సాధనలోనే కనబడుతుంది, కోస్తే దొరకదు, సాధనలో దొరకాల్సింది. అలా ఆత్మ. సో ఆ మనసు ఏం చేస్తుంది? కన్ను, చెవులు. ఇప్పుడు పురాణం చెప్తున్నాం, ఎక్కడ పక్కనోడితో మాట్లాడతాడు చూడండి, మనసు ఎట్లా డైవర్ట్ అయిపోయిందో. గురువుగారు చెప్తున్నారు చాలా ఇంపార్టెంట్ టాపిక్, నోరు మొయ్ విను అని చెప్పి మనసుకు చెప్పుకోవాలి మనం. బుద్ధి ఏం చేయాలి? టీచర్ లాగా మనసుకు చెప్పాలి, నోరు మొయ్. ఎందుకంటే బుద్ధికి తెలుసు ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అని. మనసు ఏం చేస్తుంది? వద్దు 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 వద్దు, బోర్ కొడుతుంది, లేచి వెళ్ళిపోదాం, రేపటి నుంచి ఫైవ్ థర్టీకి సిక్స్ థర్టీకి అమ్మని అడిగి పర్మిషన్ తీసుకొని జంప్ అయిపోదాం. ఆ జంప్ అయిన వాళ్ళందరూ ఎవరు? నాన్ సెన్స్ అని అర్థం.
Very simple. Six thirty to seven thirty class రాని వాళ్ళకి మనం దూరంగా ఉండాలని అనుకోవాలి. చాలా ఈజీ టెక్నిక్ గుర్తుపట్టడం. ఎలాంటి వాళ్ళకి దూరం ఉండాలి? ఈ ధర్మమైన కార్యక్రమం six thirty to seven thirty దానిలో పార్టిసిపేట్ చేయని అటెండెన్స్ లిస్ట్లో ఉన్న పేర్లందరితో నేను జాగ్రత్తగా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు? వాడి ధర్మం అంటే పడట్లేదు. ధర్మం అంటే పడనవాడు వాడు ఏంటి అర్థం? అధర్మం అని అర్థం. అధర్మంతో ఉంటే ఏంటి? చిల్లిపడ్డ పడవ మీద ఎక్కినట్టే. వాడు మునిగి మిమ్మల్ని ముంచుతాడు. ఎక్కడా? ఒడ్డుకు కాదు, సముద్రం మధ్యలో తీసుకెళ్ళి ముంచుతాడు. తప్పించుకోవడానికి కూడా ఉండదు, చచ్చిపోవడమే వాడితో పాటు. అర్థమైందా? సరే. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.